పాడ్యమి ఈరోజు ఈ నెల రోజులు కార్తీక మాసం చేసినటువంటి భక్తులందరూ కూడా ఈరోజు కృష్ణానదిలో చూడండి తెప్పలు అంటే ఇంటికి నలుగురు అంటే కూతురు, కొడుకు, తల్లి, తండ్రి ఇలా ఎవరుంటే వాళ్ళ పేరు మీద వాళ్ళు ఎవరు తెప్ప వాళ్ళు వదిలితే పుణ్యం. ఆ స్వర్గంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులందరూ కూడా మనల్ని ఆశీర్వదించి ఆయుర ఆరోగ్యాలు ఇస్తారని చెప్పన్న దాని మీద ఈ పోలిపాడ్యమి రోజు ఈ తెప్పలు వదులుతారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర.